కరీంనగర్ తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ టీజేఏ రెండు ఇరవై ఆరు కరీంనగర్ జిల్లా జర్నలిస్ట్ బాడీ సమావేశాన్ని కరీంనగర్ పట్టణంలోని అశోక్ నగర్ హాల్లో నిర్వహించారు ఉప్పుల లక్ష్మణ్ ఫౌండర్ మహ్మద్ వలీ సీనియర్ జర్నలిస్ట్ అండ్ రాష్ట్ర ఈసీ సభ్యుడు అధ్యక్షత వహించారు మరియు ఎంఆర్ గౌరీ జనరల్ సెక్రటరీ ముఖ్య అతిథిగా హాజరై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకి టీజేఏ జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కరీంనగర్ బాడీ ఇవ్వడం ఇవ్వడం జరిగింది పది తారీఖు నాడు అశోక్ నగర్ ఆఫీస్లో మన హైదరాబాద్కి వెళ్ళి ఓరిసార్ మన ఆఫీస్ ఆఫ్ పిఎన్ఎస్ న్యూస్ చీఫ్ ఎడిటర్ గారు వచ్చి కరీంనగర్ బాడీకి ఎన్నుకున్నారు దాంట్లో నేను ఇప్పుడే మేము ముందు ఒక లెటర్ కలెక్టర్ మేడంకి ఇంకో లెటర్ డిపిఆర్కి ఇవ్వడం జరిగింది దాని తర్వాత నేను మీ ముంగట దీని ఒక బాడీ టోటల్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ బాడీ ఎన్నుకున్న పేర్లు మీరు మేము ముంగడుతున్నాను ప్రెసిడెంట్గా వసీముద్దీన్ అహ్మద్ పిఎన్ఎస్ న్యూస్ సర్వీస్ వైస్ ప్రెసిడెంట్గా కోంపెల్లి సాగర్ గారు ఇంకో వైస్ ప్రెసిడెంట్ మారువడి సుదర్శన్ గారు జనరల్ సెక్రటరీగా మిర్ధా ఫయ్యాద్వేగ్ గారికి జాయింట్ సెక్రటరీగా జాడీ జీవన్ గారికి ఇంకో జాయింట్ సెక్రటరీగా షేక్ అహ్మద్ అలీ గారికి ఇంకో జాయింట్ సెక్రటరీ విమ్లా సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి గారికి ట్రెజరర్ గా మఖద్ము ముహద్దీన్ గారు కి సెక్రటరీ లక్ష్మీ నారాయణ ఆర్గనైజింగ్ సెక్రటరీ గా లక్ష్మీ నారాయణ ఆకాష్ దేలీ కి ఇంకో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గా షేక్ చాన్ మరియు నదీమ్ గౌరి గారు మరియు సయ్యద్ వహీద్ గారు రౌఫ్ ఖాన్ గారు అన్వర్ హుస్సేన్ మిర్జా అస్లమ్ బెగ్ గారు వీళ్ళందరి కి బాడీ గా ఎన్నున్నారు దాని తర్వాత మన హాఫీస్ ఆఫ్ అఫీషియల్గా హైదరాబాద్కి వెళ్ళి ఇవాళ కరీంనగర్కి రావడం జరిగింది మన కలెక్టర్ మేడంకి డిపాఆర్ మేడంకి లెటర్లు అఫీషియల్గా ఇచ్చారు దీని దీని కాపీస్ కూడా మన దగ్గర అఫీషియల్ కాపీస్ కూడా అయి ఉన్నాయి మన దగ్గర అయితే ఈ బాడీ తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ మెయిన్ ఉద్దేశం మన జరుగుతున్న అకాడేషన్ కార్డ్స్ గురించి కానీ ప్రెస్ మన మీడియా మిత్రులకు డబల్ బెడ్రూమ్ కానీ స్థలాలు కానీ ఇంకా వాళ్ళ ఒక సపోర్టింగ్గా ఈ అసోసియేషన్ పనిచేస్తుంది మీరందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను మీరందరూ దీనికి మెంబర్గా కాని దీనికి స్ట్రెంతన్ చేసి మంచి దీనికి భవిష్యత్తులో మీడియా మిత్రులందరికీ మేము తోడుగా ఉండి ఫైట్ చేస్తామని మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను